జ్యోతి గోవిందరావు పూలే పద్దెనిమిది వందల తొంభైకి ముందు, ఇవాళ మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఆధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నాం. కానీ ఆయన దాదాపు వంద యాభై సంవత్సరాల వంద అరవై సంవత్సరాల ముందు సమాజం గురించి ఆలోచించడమే కాకుండా సమయస్ఫూర్తితో సమాజంలో పెను మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత జ్యోతిబా పూలే గారిది. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై అంటే ఆయన చేసింది పద్దెనిమిది వందల నలభై ఐదు యాభై ఆ సమయంలో దాదాపు వంద అరవై వంద డెబ్బై సంవత్సరాల క్రితం సమాజం గురించి ఆలోచించడం, సమాజంలో ఉన్న అంటరానితనం, సమాజంలో ఉన్న వివక్ష, దాని మీద పోరాటం చేయడమే కాకుండా ఆనాడు విద్యకు నోచుకొని మహిళలు చదువుకోవాలని వారి భార్య సావిత్రిబాయి పూలే గారు ఇరువురు కూడా వారి జీవితాంతం జీవితకాలం మొత్తం కూడా సాంఘిక సంక్షేమ కార్యక్రమానికి త్యాగం చేశారు. వెనుకబడ్డ తరగతిలో చెందినటువంటి జ్యోతిబా పూలే గారు ఆనాడు కుల నిర్మూలనే కాకుండా సమాజంలో మహిళలు చదువుకోవాలి అని పంతొమ్మిది వందల ముప్పై ఐదు నలభై దశకంలోనే పాఠశాల ప్రారంభించిన ఘనత వారు. ఆనాడు జిల్లా హెడ్ క్వార్టర్ కూడా పది ఇరవై మంది చదువుకునేటువంటి అవకాశం లేదు. కానీ ఆ సమయంలో చదువు మీద వారు అవగాహన కల్పించడం, సమాజాన్ని చైతన్యపరచడం, మహిళలు చదువుకోవాలని సూచించడం, కుల వివక్ష లేకుండా చేయడం, వారన్నీ కూడా త్యాగధనుడి కింద మిగిలిపోయినారు. ఇన్నేళ్ల తర్వాత వారిని స్మరించుకునే అవకాశం, వారిని కొలుచుకునే అవకాశం ఈనాడు మనకు కలుగుతూ ఉంది. పెద్ద హనుమంతరావు గారు వారి జీవితకాలం అంతా కూడా బీసీల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. వీళ్ళ మా అందరికి అవకాశాలు వచ్చాయి అంటే వారు నిరంతరం పోరాడుతూనే ఉన్నారు కాబట్టి ఏ సందర్భమున ఏ సమావేశమైనా నేను చూసింది నలభై ఏళ్ళుగా ఆయన వ్యక్తిగతంగా ఏది అడగలేదు. ఎప్పుడు అడిగినా బీసీల అభ్యున్నతి కోసం, బీసీల అవకాశాల కోసమే. చాలా సందర్భాల్లో కంటైనర్, చాలా సందర్భాల్లో బీసీల కోసం ఆయన ఏదైతే చేయడం వల్ల ఆయనకు నష్టం జరిగింది సొంతంగా, కానీ ఎప్పుడు చలించలే. అందుకే మేము హనుమంతరావు గారిని ఒక తండ్రి సమానుడిగా చూస్తాం. మేము వారి అడుగుజాడల్లో ఇలా జ్యోతిబా పూలే గారిని స్మరించుకోవడం మన